కోసిగి మండలంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోసిగి మేజర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అయ్యమ్మ ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ ఈరన్న అధ్యక్షతనంలో కోసిగి జిల్లా పరిషత్ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ఆధ్వర్యంలో, అలాగే మండల కేంద్రంలో ఉన్న వివిధ కార్యాలయాలలో పాఠశాలలో 79వ స్వాతంత్ర్య దినోత్సవం వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
త్యాగాలు, వాళ్ళు ఉరికంబాలు ఎక్కినారు. వాళ్ళు అల్లూరి సీతారామరాజు అయితే తన ఛాతిని చూపించి వాళ్ళ గన్తోటి కాలుస్తుంటే కూడా, రక్తం కారుతున్నా కూడా వందే మాతరం అనే నినాదంతో, అంటే నా దేశానికి స్వతంత్రం కావాలి, నా ప్రజలకు స్వతంత్రం కావాలి అని ఆయన. సో ఇలాంటి దేశంలో పుట్టినందుకు మనకు ఎంతో గర్వకారణంగా ఉంది. మరి అలాంటి స్వతంత్ర పోరాట వీరుల యొక్క రక్తమే కదా మనది కూడా, మన వాళ్ళే కదా వాళ్ళందరూ. మరి మనలో ఎంతవరకు స్వతంత్రాన్ని కాపాడుకోవాలి అని ఎంతమందికి ఉంది? ఎంతమందికి ఉందమ్మా? అందరికీ ఉంది. కానీ స్వతంత్రం కాపాడుకోవాలంటే ఇప్పుడు ఏం పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు. మన స్కూల్ నీట్గా పెట్టుకోవడం, దేశభక్తి చాటుకోవడం. దేశభక్తి చాటుకోవడం అంటే ఏంటి? ఎవరైనా రోడ్ దాటుతుంటే మనము దాటించాలా లేదా? సో ప్రతి ఒక్క చిన్న యాక్ట్, అంటే చిన్న పని కూడా దేశభక్తిని సూచిస్తుంది. మన ప్రాంగణంలో ఎక్కడైనా పేపర్ పడినా, ఎక్కడైనా రాయి పడినా, రాయబత్తి గుచ్చుకుంటుంది కదా, దాని పక్కకు ఏరేయడం. సో ఇవన్నీ కూడా దేశభక్తిని సూచిస్తాయి. దేశభక్తి అంటే ఇప్పుడు పోరాటం చేయడానికి కానీ మనల్ని ఎవరో గంతో కాలుస్తారో ఎవరో అలాంటివి ఏమీ లేవు. మనమందరం స్వతంత్ర పోరాటంలో మన అక్కడ నుండి వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 79 ఇయర్స్. అంటే మనం అసలు గాంధీజీని చూడలేదు, నెహ్రూజీని చూడలేదు, స్వతంత్ర పోరాట వీరుల్ని ఎవరిని చూడలేదు. కానీ వాళ్ళ కథలు వింటుంటే, వాళ్ళు చేసినటువంటి పోరాటాలు వింటుంటే మనలో దేశభక్తి పులకరిస్తుంది, మన హృదయము పులకరిస్తుంది. పులకరించి మనం కూడా ఈ దేశానికి ఎంతో కొంత చేయాలి, ఏదో ఒక మన వంతు కృషి చేయాలి. ఎక్కడ ఎలా చేస్తాం మనము? మీరు పిల్లలు కాబట్టి ఏం చేయాలి? మీరు బాగా చదువుకొని మన దేశ ఖ్యాతిని ప్రపంచంలో మన జెండా ఎగరవేయాలి.
శౌర్యం తెలిపే కషాయం, ధర్మం తెలిపే అశోక చక్రం. శౌర్యం తెలిపే కషాయం, ధర్మం తెలిపే అశోక చక్రం. ఎగరాలో ఎగరాలి మన భారత జెండా ఎగ.
తర్వాత Katika Pariya 6th B second. Yellamma 9th B U Yellamma. Songs consolation prize D మేఘన 6th A. తొందరగా.